ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు 2026లో ఎక్కడ ఉండాలి అని ఎప్పుడైనా ఆలోచించావా? చాలామంది యువతకి కలలు ఉన్నాయి, కానీ సరైన ప్లాన్ లేదు. ఆలోచనలు ఉన్నాయి, కానీ సరైన ఆచరణ లేదు. మీరు ఒక్క విషయం గుర్తుంచుకోండి, భవిష్యత్ అనేది ఒక్కసారి వచ్చేది కాదు, ఈరోజు మనం చేసే చిన్న చిన్న నిర్ణయాల ఫలితం. 2026లో నీ జీవితం ఎలా ఉండాలి? నువ్వు ఉద్యోగం కోసం ఎదురు చూస్తావా, లేదా అవకాశాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయా అన్న ప్రశ్న నీకు నువ్వు వేసుకో. ఈరోజు నేను చేసే పని 2026లో నాకు ఉపయోగపడుతుందా? రోజు గంటల కొద్దీ మొబైల్ స్క్రోల్ చేస్తూ నీ భవిష్యత్తును స్కిప్ చేస్తున్నావా? లేదా రోజుకు కనీసం ఒక గంట అయినా నీ స్కిల్, నీ ఆరోగ్యం, నీ ఆలోచనల మీద పెట్టుబడి పెడుతున్నావా? సైకాలజీ ఏం చెప్తుందంటే, అలవాట్లే నీ వ్యక్తిత్వాన్ని తయారు చేస్తాయి, నీ వ్యక్తిత్వమే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది అని. 2026 నీకు కావలసింది అధిక టాలెంట్ కాదు, స్పష్టమైన లక్ష్యం, క్రమశిక్షణ, ఓపిక. ఈ రోజు నుండి ఈ మూడు నిర్ణయాలు తీసుకో. రోజు ఏదో ఒక స్కిల్ నేర్చుకోవడం ఆపకు. ప్రతిరోజు నిన్నటిని నిన్ను నువ్వు మించిపోవాలి. నిన్ను నమ్మని వాళ్ళ కోసం కాదు, నిన్ను నమ్మే భవిష్యత్ కోసం కష్టపడాలి. గుర్తించుకో, నీ పరిస్థితులు కాదు నిన్ను ఆపేవి, నీ ఆలోచనలే నిన్ను ఆపుతున్నాయి. 2026లో నీ పేరు పలికితే అతడు ఆమె మారిపోయారు అన్న మాట మాత్రమే వినిపించాలి. ఇది మోటివేషనల్ వీడియో కాదు, ఇది నీ భవిష్యత్తు నీ ఒప్పందం. చివరిగా ఒక్క మాట, ఈరోజు నీ మనసు మారితే 2026లో నీ జీవితం మారిపోతుంది. ధన్యవాదాలు మిత్రమా.